సీఎం రిలీఫ్ ఫండ్ నిరుపేదలకు వరం లాంటిదన్నారు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. ఇల్లంతకుంట మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కవ్వంపల్లి ముఖ్య అతిథిగా హాజరై నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఏడు లక్షల ముప్పై తొమ్మిది వేల రూపాయల విలువ చేసే సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశారు. అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని, ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తామన్నారు.
ఎందుకు ఈ చెక్కులను తీసుకురావడం జరిగిందంటే, మా ఆఫీస్కి కుప్పలు కుప్పలుగా గత ప్రభుత్వంలో ఎప్పుడు అప్లై చేసుకున్నటువంటి అప్లికేషన్లన్నీ దీని మీద సంతకం లేదు, దీనికి ఈ సర్టిఫికేట్ లేదు, దీనికి ఇది లేదని రిజెక్ట్ చేసినటువంటి ఉన్నాయి. అరే ఇన్నెట్లా రిజెక్ట్ అవుతుంది అని పోయి చూసేసరికి అందరి రిజెక్టే ఉన్నాయి. సరే మిగిలిన ఎన్ని ఉన్నాయి, రెండు సంవత్సరాల నుంచి అప్లై చేశారు కదా అని అప్పుడు తీస్తే ఈ చెక్కులను ముఖ్యమంత్రి గారిని బ్రతిమలాడి ఇది రెండు సంవత్సరాలు అయిపోయింది, వాళ్ళకి ఎంతో కొంత ఇస్తే ఆల్రెడీ అలాట్ చేస్తున్నారు, ఆ చెక్కులు ఇస్తే తీసుకుపోతామని చెప్పిన తర్వాత ఆయన స్పందించి ఈ చెక్కులను మాకు ఇప్పించడం జరిగింది. పెడతారో అప్పటికప్పుడే వాళ్ళు అప్లోడ్ చేయడం జరుగుతుంది. అప్లోడ్ చేసిన తర్వాత తొందరలోనే త్వరలోనే చెక్కులు రావడం, రిప్లై రావడం, మీ అప్లికేషన్ ఫామ్ ఎక్కడున్నది, ఎందుకు వస్తలేదు, ఈ కారణాలన్నీ మనకు ఆన్లైన్లో మీరు తెలుసుకోవచ్చు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని జరపడం జరుగుతూ ఉన్నది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.